ఖురాన్లో దైవవాక్యం ఇలా ఉంది. తఫ్సీర్ అల్ బఘావి, ఖురాన్ అధ్యాయం మరియం, శ్లోకము పదిహేడు. ఇమ్రాన్ కుమార్తె మరియం ఒక మసీదులో నివసించేది. ఆమెకు పీరియడ్స్ వచ్చినప్పుడు పీరియడ్స్ పూర్తయ్యే వరకు ఆమె సాధారణంగా ఆంటీ ఇంటికి వెళ్లేది. పీరియడ్స్ పూర్తయ్యాక ఆమె మస్జిద్కు తిరిగి వెళ్లేది. ఆమె పీరియడ్స్ తరువాత నగ్నంగా స్నానం చేస్తున్నప్పుడు అప్రమత్తంగా జిబ్రాయిల్ ఆమె ముందు అందమైన మరియు సంపూర్ణ యువకుడి రూపంలో క్రిలీ జుట్టుతో కనిపించాడు. అల్లాహ్ చెప్పాడు, మేము మా ఆత్మను పంపించాము అంటే జిబ్రాయిల్, మరియు అతను మరియం ముందు కనిపించాడు, ఒక సంపూర్ణ పురుషుడులా. తర్వాత మరియం ఇసా అనే బిడ్డకు గర్భవతి అయింది. ప్రశ్న ఏమిటంటే, మరియం నగ్నంగా ఉన్నప్పుడు జిబ్రాయిల్ ఎందుకు ఆమె ముందు కనిపించాడు? మరియం స్నానం చేసి దుస్తులు ధరించే వరకు అతను వేచి చూడలేడా? అల్ బఘావీ వాక్యం అనుసారంగా మరియం దుస్తులు లేకుండా ఉన్న సమయంలో జిబ్రాయిల్ ఆమెకు ప్రత్యక్షమవడానికి ఉద్దేశ్యం ఆమెను అక్కడే గర్భవతిగా చేయడమే. కాబట్టి అల్ బఘావీ ప్రకారం ఇసా పేరును ఇసా ఇబ్న్ జిబ్రాయిల్ అని పెట్టాలి. ఏమంటారు?